Morapudi junction దగ్గర లెఫ్ట్ సైడ్ హైవే దగ్గర. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మన రాజమండ్రిలో ఒక సైట్ మనం మంచి రేటుకి ఇస్తున్నాం. రేటు చెప్పే ముందు ఒక ఉదాహరణ చెప్తా మీకు. విద్యుత్ కాలనీలో గజం 70,000. అదే మనం ఏ వ్యాపార రోడ్లో 1,25,000 నుంచి 2 లక్షలు ఉంది. నేను ఇక్కడ ఇచ్చేది 80,000 రేటు, గజం 80,000. ఇది 40 లోతు, 80 వెడల్పు. మీరు 6 వేసుకోవచ్చు, 8 వేసుకోవచ్చు, షాపులు వేసుకోవచ్చు. Commercial complex. ఇది మీకు మోరంపూడి ఫ్లైఓవర్ పక్కనే మెయిన్ రోడ్డు అనుకుందండి. అది ఇలాంటిది మీకు ప్రయత్నం చేసిన దొరకదు, మన ద్వారా వచ్చింది ఇది. ఆలోచించుకోండి, నాకు ఫోన్ చేయండి. All the best.